మీ ఎమ్మెల్యే అనే ఒక కాన్సెప్ట్తో నేను చేస్తున్న కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమం. జన చైతన్యంలోకి వస్తూ గ్రామాల యొక్క మౌలిక వసతుల అభివృద్ధి అయిన ప్రధాన ధ్యేయంగా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాలనే ఆలోచనతో తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ రోజు మన గ్రామం నుండే ప్రారంభిస్తున్నా. మన గ్రామం నుండే చింత చెట్టు కింద కూర్చొని ఆనాడు పెద్దలకు పెద్దలు ఏదైతే మన యొక్క సమస్యల పరిష్కారానికి నాంది పలుకుతూ ఆనాడు మనం ఇలానే కూర్చొని మన యొక్క గ్రామాల యొక్క మౌలిక వసతులు కానీ అభివృద్ధిని కానీ ప్రతి సమస్యకి పరిష్కారం దిశగా ఇలాంటి వేదికల ద్వారా మనం చేసేవాళ్ళం. ఇదే వేదిక ఈ రోజు నేను ఒక నాంది పలికిందని అనుకుంటా ఉన్నా. చే చేపట్టబోయే ప్రతి కార్యక్రమం ఇక్కడ నుండే స్టార్ట్ కావాలి, ఈ గ్రామం నుండే స్టార్ట్ కావాలి. ఈ గ్రామం అనే ఆలోచనతో ఆ రోజు నేను ఏదైతే ఎలక్షన్ ముందు వచ్చినా, ఎలక్షన్ అప్పుడు వచ్చినా, మీ దగ్గరకు వచ్చాక మీ అందరికి ఒక మాట ఇచ్చినా, మీ గ్రామం యొక్క అభివృద్ధికి మొదటిగా మొదటిగా నేను తీసుకుంటానని చెప్పేసి మీ అందరికి మాట ఇచ్చిన ఆ మాట ప్రకారంగా నేను మన గ్రామానికి రావటం జరిగింది. ఈ గ్రామంలో ఏమి కావాలో, ఏ ఎలా చేస్తే మీరందరు అభివృద్ధిని సాధిస్తారు, అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి మీకు ఇచ్చినటువంటి వసతులు ఏ విధంగా రూపకల్పన చేయాలో ఆలోచనతో నేను మీ దగ్గర రావటం జరిగింది. మీకు విద్యలో కానీ, వైద్యంలో కానీ, అదేవిధంగా మౌలిక వసతుల రూపంలో కానీ ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకి రేపటికి మన ఇదే రచ్చబండగా మీకు ఉండాలని కోరుతా ఉన్నా. ప్రతి సమస్యకి పరిష్కారం దిశగా ఇక్కడ నుండి ప్రారంభించబోతా ఉన్నా. అంత అవకాశం మీరు ఇచ్చినందుకు మీ యొక్క గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ ఈ యొక్క ఏదైతే అభివృద్ధికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు వస్తూ ఉంటాయో మీరు ఇచ్చినటువంటి ప్రతి దాన్ని స్వీకరిస్తా. మీ మీ దగ్గర తలుపు తట్టి మీకు ఏం కావాలని మీ ఇంటి దగ్గర కూడా ప్రతి అధికారి మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గర తలుపు తట్టి మీకేం కావాలని అడుగుతారు. మీకు ఇచ్చే సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పథకాలు మీ దగ్గర చేర్చే విధంగా పనిచేస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ చాలా మంది అనుకుంటారు, సార్ పార్టీ పార్టీ అనేది మీరు వదిలేయండి, పార్టీ జెండా అనేది మీ క్రైటీరియా కాదు, ప్రాధాన్యత కాదు, అభివృద్ధి అనే ప్రాధాన్యం. మీరు చాలా మంది అనుకుంటే నేను వస్తున్నప్పుడు ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ ఉన్నారు, సా ఆ జెండా ఈ జెండా, జెండా మీకు వద్దు, జెండా మీరు ఏదైనా పట్టుకోండి, మీకు ఏ జెండా ఉంటే ఆ జెండా కిందే ఉండండి, ఆ జెండా మారాలని మిమ్మల్ని కోరుకోను. మీకు ఎక్కడ జెండా ఉంటే ఆ జెండాతో దాన్ని కానీ అభివృద్ధి విషయంలో నాకు అవకాశం ఇవ్వండి. ఒక ఎమ్మెల్యేగా నేనున్నా, ఈ ఎమ్మెల్యేగా మీకు చేసే ప్రాధాన్యత మీ గ్రామంలో చేయదలుచుకున్నాను, అవకాశం నాకు ఇవ్వండి. కాబట్టి చెప్తేనే చెప్తేనే చేస్తా మీరు అనుకోవద్దు. చెప్పకుండానే మీ దగ్గరకు వచ్చిన ఏ సమస్య ఉందో మీ దగ్గరికి నేను ప్రతి ఇంటి గడపకు మీ దగ్గరికి అధికారులంతా మేమంతా అధికారులందరూ వస్తారు. ప్రక్షాళన విత్ రెవెన్యూ సెక్టర్ కూడా, పోలీస్ సెక్టర్ కూడా, ఆరోగ్య సెక్టర్ కూడా, కరెంటు సెక్టర్ కూడా, వీళ్ళందరూ కూడా మమేక మీ దగ్గర పనిచేస్తారు. మీరు దాంట్లో రాజీ ఏమి ఉండదు. ఈ రోజు నేను ప్రారంభించబోయేటటువంటి కార్యక్రమం ఒక నాందిగా పలకాలని, మీరందరూ కూడా నిండైన మనసులతో నన్ను ఆశీర్వదించాలని, మీ గ్రామం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటా ఉన్నా.
మీ గ్రామ సుభిక్షంగా ఉంటే ఫలానా చెన్నాపురం గ్రామం. రేపు మళ్ళీ చెప్తా ఉన్నా, నియోజకవర్గ వ్యాప్తంగా ఇచ్చేటటువంటి ఇల్లు ఏదైతుందో మొట్టమొదటి నేను మీ గ్రామానికి ఇవ్వబోతా ఉన్నా. ఈ గ్రామానికే రాష్ట్ర మంత్రివర్గాన్ని కూడా ఇక్కడ తీసుకురాబోతున్నా నేను, ఈ గ్రామానికి తీసుకురాబోతున్నా. నేను ఆల్రెడీ ఇప్పుడు అడవి నుండి బండి వేసుకుని వచ్చిన, ఏదైతే డిపార్ట్మెంట్ అధికారులతో పాటు నేను కలిసి వచ్చిన, రోడ్డు ఎక్కడ వరకు ఉంది, ఫారెస్ట్ ఎక్కడ వరకు ఉంది, మన ఎక్కడ రోడ్డు వేయాలని, ఈ రోడ్డు కూడా శాంక్షన్ ఇచ్చినానమ్మా నేను, బీటీ రోడ్డు ఇచ్చిన. కొంత ఫారెస్ట్ డిక్లరేషన్ కాస్త వాళ్ళు మనకు ఒరవడితో మనకి ఇచ్చే ప్రయత్నంలో వాళ్ళు ఇస్తారు, వాళ్ళ యొక్క పర్మిషన్స్తోనే. మళ్ళీ మన ఫారెస్ట్ సెక్టర్ కూడా మనం రాబోతా ఉంది, వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకుంటాం. కాబట్టి మీరు కూడా ఎందుకంటే ఇలా తిరిగి అంత దూరం రావాలంటే చాలా ఇబ్బంది. బడి చూస్తా, బడిలో పిల్లవాడు ఇక్కడ ఉన్నాడంటే రాష్ట్ర జాతీయ స్థాయిలో అక్కడ ప్రతిభ కనిపించాలి నాకు, అంత రోల్ మోడల్ నాకు ఈ గ్రామం ఉండాలి. అన్ని పథకాలతో మహిళలు చేసే ఒక శక్తి, మహిళా శక్తి కార్యక్రమాన్ని కూడా ఈ గ్రామంలో నేను నేను స్టార్ట్ చేయబోతా ఉన్నా. మహిళలు అద్భుతమైన పని రీతిలో ముందుకెళ్ళడానికి ఇక్కడ ప్రారంభించబోతున్నా. గుర్తు ఒక్కదాంతో నేను వదలా, ఆ విధమైనటువంటి రూపకల్పనతో నేను ముందుకెళ్తా ఉన్నా. మీరందరూ సహకరించాలి నాకు. అయ్యో సారు రేపు మళ్ళీ సారు వేరే జెండా, నాది వేరే జెండా అని చాలా మనసులో పెట్టుకోకండి, ముందే చెప్తా ఉన్నా. అందరు కలిసి చక్కగా సహకరించండి. ఆ టైం వచ్చాక మీరు వెళ్దుర్లేమ్మా, సరేనా? అందరు అనుకుంటారు, ఎందుకు మీ మనసులో మాట నేను చెప్తా ఉన్నా, అవునా? మీరు మనసులో నేను నేను నచ్చిన రోజున అవి నచ్చిన రోజున మీ మనసు ఎలా ఉంటే అలా చేసుకోండి. కానీ మిమ్మల్ని ఇప్పుడే నేను దగ్గరకు నేను చేర్చుకోవాలి, కానీ అభివృద్ధికి మాత్రం నాకు అవకాశం లేదు. మీ గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. ఇది ఇది నాకు నియోజకవర్గంగా వ్యాప్తంగా ఐదు ఐదు గ్రామాలు ఎంచుకున్నా. దీంతో పాటు ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామం ఉంది. ఈ గ్రామంతో పాటు ప్రతి మండలానికి ఒక గ్రామం ఎంచుకున్నా. అటు అదిలోకి చెన్నాపురం గ్రామాన్ని మొట్టమొదటి ఈ రోజు నేను మన దగ్గర మీటింగ్ పెట్టిన. అలానే రేపు ఎంపీడీఓ గారు, అదేవిధంగా రెవెన్యూ సెక్టర్లో ఎంఆర్ఓ గారు కూడా మీకు ల్యాండ్ సంబంధించినటువంటి ఏదైతే సెక్టర్స్ ఉన్నాయో ఒక పక్క అభివృద్ధిని చూస్తారు, ఒక పక్క రెవెన్యూ సెక్టర్లో ఉన్నటువంటి అంశాలు కూడా చూస్తారు, ఒక పక్క ల్యాండ్ ఆర్డర్ చూస్తారు, ఒక్కొక్క ఫారెస్ట్ అధికారులు చూస్తారు. అదేవిధంగా అన్ని సెక్టార్లు కూడా ఎలక్ట్రికల్ సెక్టర్ అంటే కరెంటుకు సంబంధించింది ఏది కూడా మీకు నేను పెండింగ్ ఉంచా. అన్ని కూడా ఆల్రెడీ నేను డిపార్ట్మెంట్ పంపించిన, ఆల్రెడీ శాంక్షన్ అయింది. ప్రతి వీధిలో కూడా లైట్ కానీ, ప్రతి వీధిలో కరెంట్ పోలు కానీ, అదేవిధంగా రోడ్డు సీసీ రోడ్లు కానీ చక్కటి మార్గంగా తయారు చేయాలని చూస్తున్నా. పిల్లల్ని మాత్రం చదివించాలి. పిల్లల్ని బడి అంటే చెట్టు దగ్గర ఆ రోజు నాకు బొట్టు పెట్టి అడిగారు, అవునా మా గ్రామం అయ్యా ఎవరు రారు, దూరంగా మమ్మల్ని చూస్తారు, ఏమి ఉండదు అని చెప్పి నేను మాట ఇచ్చిన ఆ రోజు మీ నేను గెలిచిన గెలిచినా ఓడినా మీ గ్రామానికి ఎప్పుడు వెన్నంటుంటానని చెప్పిన. మీరందరూ నన్ను అతీతంగా ఆశీర్వదించింది. ఆశీర్వదించి ఆశీర్వదించిన ప్రకారంగా నేను మీ దగ్గరకు వచ్చిన. మాట ఎక్కడ చెప్తున్నా మీకు ముందు? చింత చెట్టు. ఏం చెట్టు? రైట్. మన అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా మీకు నన్ను మీ గ్రామానికి ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.